ప్రపంచంలో రాజకీయ పరిస్థితులు రోజు రోజుకు వేడెక్కుతున్నాయా? అగ్రరాజ్యం అమెరికా తీసుకున్న కొన్ని కఠిన నిర్ణయాలు అంతర్జాతీయ వాణిజ్యంపై తీవ్ర ప్రభావం చూపేలా ఉన్నాయి. ఉక్రెయిన్పై రష్యా దాడి నేపథ్యంలో అమెరికా భారీ కుట్రలకు తెరతీస్తుంది. రష్యాను ఆర్థికంగా బలహీనపరచాలన్న ఉద్దేశంతో అమెరికా గట్టిగా వ్యవహరిస్తుంది. ఈ క్రమంలో Bharat, చైనా లాంటి దేశాలు రష్యాతో బిజినెస్ చేస్తుంటే అక్కడి నుంచి వచ్చే సరుకులపై ఏకంగా 500% దిగుమతి సుంకం విధించాలనే ఆలోచనతో ముందుకు వెళుతుంది ట్రంప్ సర్కార్. ఇది అమలైతే గ్లోబల్ ట్రేడ్ బ్యాలెన్స్ పూర్తిగా మారిపోయే ప్రమాదం ఉంది. భారత్ను టార్గెట్ చేసుకుని ట్రంప్ సర్కార్ రూపొందించిన ఆ బిల్లు పూర్వాపరాలపై ఇప్పుడు లుక్కేద్దాం.
ఉక్రెయిన్పై రష్యా దాడి నేపథ్యంలో అమెరికా కఠిన వైఖరి. రష్యాతో వాణిజ్యం చేస్తున్న దేశాలపై భారీ సుంకాలకు కుట్ర. Bharat, చైనాలే ప్రధాన లక్ష్యంగా కొత్త ఆంక్షల బిల్లు. దిగుమతులపై 500% వరకు పన్నులు. కొత్త బిల్లుకు డొనాల్డ్ ట్రంప్ మద్దతు. జులై విరామం తర్వాత పార్లమెంట్లో బిల్లు. ఉక్రెయిన్పై రష్యా దాడి కొనసాగుతున్న నేపథ్యంలో మాస్కోతో వాణిజ్య సంబంధాలు కొనసాగిస్తున్న దేశాలపై అగ్రరాజ్యం అమెరికా కఠిన చర్యలు తీసుకునేందుకు భారీ కుట్ర పన్నుతోంది. ఇందులో భాగంగా రష్యాతో వ్యాపారం చేస్తున్న Bharat, చైనా వంటి దేశాల నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై ఏకంగా 500% సుంకాలు విధించనుంది. ఈ బిల్లుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మద్దతు తెలిపారు. రష్యాపై కఠిన ఆంక్షలు విధించాలనే లక్ష్యంతో రిపబ్లికన్ సెనేటర్ లిండ్సే గ్రాహం ఈ బిల్లును రూపొందించారు. దీనికి ఇప్పటికే 84 మంది సెనేటర్ల మద్దతు ఉన్నట్లు ఆయన తెలిపారు. ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యా ఆర్థిక వ్యవస్థకు ప్రధాన వనరుగా ఉన్న చమురు అమ్మకాలను దెబ్బతీయటమే ఈ బిల్లు ముఖ్య ఉద్దేశం. రష్యా నుంచి భారీగా చమురు కొనుగోలు చేస్తున్న Bharat, చైనా వంటి దేశాలపై ఒత్తిడి పెంచి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను చర్చలకు తీసుకురావాలని అమెరికా భావిస్తోందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఈ బిల్లుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మద్దతు తెలిపినప్పటికీ ఇందులో ఒక కీలక మినహాయింపు ఉందని రిపబ్లికన్ సెనేటర్ లిండ్సే గ్రాహం చెప్పుకొచ్చారు. ఒకవేళ ఈ బిల్లు కాంగ్రెస్లో ఆమోదం పొందినా దానిని అమలు చేయాలా వద్దా అనే తుది నిర్ణయ అధికారం అధ్యక్షుడికే ఉంటుందని ఆయన తేల్చి చెప్పారు. జులై విరామం తర్వాత ఈ బిల్లును ఆమోదిస్తామన్నారు. అధ్యక్షుడికి ప్రస్తుతం లేని ఒక శక్తివంతమైన సాధనాన్ని అందిస్తామని గ్రాహం తెలిపారు. ఈ బిల్లును తొలుత మార్చిలో ప్రతిపాదించిన రష్యాతో సంబంధాలను చక్కదిద్దేందుకు ట్రంప్ ప్రయత్నిస్తున్న నేపథ్యంలో శ్వేతసౌధం నుంచి వ్యతిరేకత రావడంతో వాయిదా పడిందట. ప్రస్తుతం ఇంకా ప్రతిపాదన స్థాయిలోనే ఉన్న ఈ బిల్లుకు ఇప్పటికే అమెరికా సెనేట్లో 84 మంది సభ్యులు మద్దతు తెలిపారు. ఈ బిల్లు అమలైతే Bharat, చైనా నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే ఔషధాలు, వస్త్రాలు, ఆటోమొబైల్ భాగాలు, IT సేవలు వంటి అనేక ఉత్పత్తులపై 500% దిగుమతి సుంకం విధించే అవకాశముంది.
పశ్చిమ దేశాల ఆంక్షల మధ్య రష్యా నుంచి తక్కువ ధరకే భారీగా చమురును Bharat దిగుమతి చేసుకుంటోంది. ఉక్రెయిన్ యుద్ధానికి ముందు Bharat మొత్తం చమురు దిగుమతుల్లో రష్యా వాటా 1% కంటే తక్కువగా ఉండేది. ఇప్పుడు అది 40 నుంచి 44% పెరిగింది. మే నెలలో రోజుకు 1.96 మిలియన్ బ్యారెళ్ల రష్యా చమురును దిగుమతి చేసుకున్న Bharat జూన్లో ఆ క్వాంటిటీని 2 నుంచి 2.2 మిలియన్ బ్యారెళ్లకు పెంచింది. ఇది గల్ఫ్ దేశాలైన సౌదీ అరేబియా, ఇరాక్ల నుంచి కలిపి దిగుమతుల కంటే అధికం. ఒకవేళ ఈ బిల్లు చట్టంగా మారి అమెరికా ఆంక్షలు విధిస్తే అమెరికాకు ఎగుమతి అవుతున్న భారత ఉత్పత్తులపై 500% సుంకాలు విధిస్తారు. ఇది భారత ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉంది. అయితే అమెరికాతో Bharat ఒక వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునే ప్రక్రియలో ఉండటం కొంత ఊరట కలిగించే అంశంగా చెప్పొచ్చు. ఈ ఒప్పందం అమల్లోకి వస్తే అమెరికా సుంకాలు గణనీయంగా తగ్గే అవకాశం ఉందంటున్నారు. ఈ బిల్లుపై రష్యా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. సెనేటర్ గ్రాహం వైఖరి తమకు బాగా తెలుసన్నారు క్రెమ్లిన్ ప్రతినిధి డిమిత్రి పెస్కోవ్. గ్రాహం ఒక తీవ్రమైన రష్యా వ్యతిరేకి అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇటువంటి ఆంక్షల వల్ల ఉక్రెయిన్ సమస్య పరిష్కారమవుతుందా అని నిలదీశారు.